నమస్తే friends, welcome to Spoorthi news. జాతీయ పార్టీ అయినటువంటి బీజేపీ ఒక సంచలనాత్మక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దేశానికి స్వతంత్రం రాకముందు జరిగినటువంటి kulagananaకు సంబంధించి మరోసారి అంటే narendramodi ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన నేత అయిన క్రమంలో narendramodi చరిత్రలో నిలిచిపోయేటువంటి ఒక చరిత్ర అద్భుతమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే దేశవ్యాప్తంగా చర్చ కొనసాగడం జరుగుతుంది. దీనికి సంబంధించి narendramodi సంచలనాత్మక నిర్ణయం తీసుకున్న క్రమంలో బీజేపీ పార్టీలతో పాటు బీసీ సంఘాలన్నీ కూడా narendramodiకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపడం జరుగుతుంది. అయితే కల్వకుర్తి నియోజకవర్గానికి సంబంధించినటువంటి యువనేత, అదేవిధంగా రాఘవేందర్ బీసీ సంఘాలకు సంబంధించినటువంటి ఆర్ కృష్ణయ్య 4 దశాబ్దాలుగా పోరాటం చేసినటువంటి బీసీ సంఘాల కోసం కావచ్చు, విద్యార్థుల కోసం కావచ్చు, లేదంటే ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి జాతీయ స్థాయిలో అనేక పోరాటాలు చేయడం జరిగింది. ఖచ్చితంగా కుల ప్రాతిపదికన ఖచ్చితంగా బీసీలకి ఉద్యోగ అవకాశాలు లభించాలి. అదేవిధంగా విద్యాపరంగా కావచ్చు, వైద్యపరంగా బీసీలకు ఖచ్చితంగా వాళ్ళకు వాటా దక్కాలని కోణంలో 4 దశాబ్దాలుగా పోరాటం చేసినటువంటి ఆర్ కృష్ణయ్య వెనుక ఆయన అడుగుజాడల్లో అడుగులేసినటువంటి రాఘవేందర్ గారు ప్రస్తుతంతో ఉన్నారు. అన్న నమస్తే అన్న. ఇప్పుడు మోడీ తీసుకున్నటువంటి ఈ నిర్ణయం గురించి ఒక బీసీ సంఘం నేతగా మీరు ఏమనుకుంటున్నారు అన్న?
ఇది బీజేపీ పార్టీ తీసుకున్న నిర్ణయం సాహసోపేత నిర్ణయం. ఇది గత 70 సంవత్సరాల నుంచి ఎవరూ లేని అటువంటి సాహసం చేసి మా బీసీలకు ఇప్పటికి కూడా 70 ఏళ్ళ నుంచి ఏది కూడా ఒక గుర్తింపు లేదు ఎవరికి కూడా మాకు. అలాంటి నిర్ణయం ఒక చారిత్రక నిర్ణయం తీసుకున్నందుకు ముందుగా ప్రధాని narendramodi గారికి మా బీసీల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే దీనివల్ల మా బీసీలందరికీ సాధికారత కానీ, ప్రజలు మనం ఆర్థికంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, మరో విధంగా కానీ, ఏ విధంగా అయినా సరే మా వాటా మాకు దక్కుతుందని ఆశిస్తున్నాం.
అంటే ప్రధానంగా అంటే ఆర్ కృష్ణయ్య ప్రధానంగా బీజేపీలోకి వెళ్ళడం జరిగింది. రాజ్యసభ ఎంపీగా ఆయన బాధ్యతలు నిర్వహించడం జరుగుతుంది. narendramodiకి అత్యంత సన్నిహితం, గతంలో ఉన్న ప్రధానమంత్రులు కూడా అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి ఆర్ కృష్ణయ్య గారు పార్టీలకు అతీతంగా బీసీ ఉద్యమాలు నడిపించడం జరిగింది. అయితే ఎప్పుడైతే బీజేపీలో చేరడం జరిగిందో ఆర్ కృష్ణయ్య, అప్పుడే ఈ బీసీలకు సంబంధించిన kulaganana కావచ్చు, janaganana సంబంధించిన అంశాన్ని నేరుగా తీసుకోవడం జరిగింది. దీని గురించి ఆర్ కృష్ణయ్య పోరాటం దీంట్లో ఏ విధంగా ఉందని మీరు భావిస్తున్నారు?
ఆర్ కృష్ణయ్య గారి పోరాటం ఇందులో వెలకట్టలేనిది. గత 40 ఏళ్ళ నుంచి కూడా ఆర్ కృష్ణన్న గారు బీసీల కోసమే అన్ని త్యాగాలు చేసిర్రు, ఎన్నో వేల ఉద్యమాలు చేసిర్రు, ధర్నాలు చేసిర్రు. దాని ఫలితమే ఈరోజు బీజేపీకి ఫోర్స్ చేసి దీని వెంక చాలా దృఢ సంకల్పంతో ఆర్ కృష్ణన్న గారు పనిచేసి మాకు ఇది చేసి పెట్టారని చెప్పి మేము భావిస్తున్నాం.
అంటే ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే కాంగ్రెస్ పార్టీ నిర్ణయం అనేది కొంచెం అంటే బీసీ సంఘాల్లో కొంచెం అసంబద్ధంగా కొంచెం అసంతృప్తి కూడా ఉంది. ఎందుకంటే 42% రిజర్వేషన్ ఇవ్వడం జరుగుతుందనే కోణంలో అది స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము నిర్ణయం తీసుకోవడం అని చెప్పడం జరిగింది. కానీ జనాభా ప్రాతిపదికనైతే 56% పైగా బీసీలు ఉన్న క్రమంలో 42% నిర్ణయం తీసుకోవడం అనేది మీకు ఏ విధంగా అనిపిస్తుంది అన్న?
చిన్న విషయం, చిన్న ఉదాహరణ. రోజు రోజు జనాభా తగ్గుతుందా పెరుగుతుందా? 56% ఎప్పుడో ఉన్నది. ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ చేసిన విధానం ప్రకారం అయితే ఇంకా 60% పెరగాలి. 42%కి ఎట్లా పడిపోయింది?
అని మేము రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం.
అంటే ప్రధానంగా అంటే narendramodi గారు తీసుకుంటే ఈ నిర్ణయంతో విద్యాపరంగా కావచ్చు, వైద్యపరంగా కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు, బీసీలకు ప్రాధాన్యం కావచ్చు, బీసీల ప్రభావం అనేది దేశంలో కావచ్చు, రాష్ట్రంలో ఏ విధంగా ఉండబోతుందన్న?
అంతే మంచిగా జరుగుతుందని అనుకుంటున్నాం మేము. కంపల్సరీ అన్ని విధాలలో అన్ని వర్గాలలో కూడా మా బీసీలు అందరం కూడా ముందుకెళ్తామని అనుకుంటున్నాం. గత 70 ఏళ్ళ సంది కూడా మీరు చూసినట్టయితే మా తెలంగాణ ఏర్పడినప్పటి సంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి సంది కూడా ఒక ముఖ్యమంత్రి కూడా లేరు. అప్పటి నుంచి కూడా మేము అందరం కూడా 50%, 45%, 60% వరకు కూడా ఉన్నాం మేము బీసీలు అందరం కూడా. కనీసం ఒక ఎమ్మెల్యేలను కూడా కట్టలేకపోయినాం. మా జనాభా ప్రకారము ఎమ్మెల్యేల స్థానాలు రావాల్సిన కూడా మాకు దక్కడం లేదు. ఇప్పుడు ఏదైతే ఈ రిజర్వేషన్ వస్తుందో దానివల్ల మాకు మొత్తం జరిగితే మేమే అసెంబ్లీలో మేమే అధికంగా ఉంటాము, మా బీసీలే ముఖ్యమంత్రులు అవుతారు, మా బీసీలే మంత్రులు అవుతారు అని మేము కోరుకుంటున్నాం.
అంటే ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, సమైక్య ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఇప్పటికీ బీసీ కులాల్లో మెజార్టీ కులాల్లో ఇప్పటివరకు అసెంబ్లీ మెట్లు కూడా ఎక్కని పరిస్థితి నెలకొంది. అంటే ఆ కులాలు ఎప్పుడు అసెంబ్లీ మెట్లు ఎక్కే అవకాశం ఉందని మీరు భావిస్తున్నారన్న? ఈ జనాభాకు సంబంధించిన kulaganana కావచ్చు, janaganana narendramodi తీసుకున్న ఈ నిర్ణయంతో అలాంటి మార్పు ఏమైనా వచ్చే అవకాశం ఉందా? అలాంటి కులాలు ఏవైతే అసెంబ్లీలో కనిపించని కులాలు కూడా అసెంబ్లీలో కనిపించే అవకాశం ఉందా? పార్లమెంటు కూడా అలాంటి వర్గాలు వెళ్ళే అవకాశం ఉందని మీరు భావిస్తున్నారా?
కంపల్సరీ. ఇప్పుడు ఎందుకనంటే మా వాటా మాకు, మా రిజర్వేషన్ మాకు వస్తే కంపల్సరీ మేము బీసీలే మేము ముందుకెళ్తాం కదా. మా వాటా ఇప్పుడున్న జరుగుతున్నది ఏంటంటే మా వాటాను అందరు గుంజుకొని పోతురు. 10% ఉన్న వాళ్ళేమో మా వాటాలనే గుంజుకొని పోతురు, మా వాటా మాకు దక్కడం లేదు అంతే. మాకు ఇసర్లు అన్నం పెడుతురు, అన్నం మొత్తం గుంజుకొని పోతురు వాళ్ళు. అది
సమైక్య ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా ఇప్పుడు నీళ్లు, నిధులు, నియామకాల కోసం తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆ బీసీ కులాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి, బీసీ జనాభా ఎక్కువ ఉంది కాబట్టి తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కూడా బీసీలు ప్రముఖమైన పాత్ర పోషించడం జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బీసీల యొక్క రాజకీయంగా కానీ, లేదంటే విద్యాపరంగా కావచ్చు, వైద్యపరంగా కావచ్చు, లేదంటే ఇలాంటి అవకాశాలలో ఏమైనా మెరుగైన అవకాశాలు ఉన్నాయని మీరు భావిస్తున్నారా? అలాంటి పరిస్థితి ఏమైనా మారిందని మీరు భావిస్తున్నారు?
బీసీ తెలంగాణ రావడానికి ప్రధాన కారణం బీసీలమే. బీసీ సంఘాలు కానీ జేఏసీ సంఘాలు కానీ అన్నీ ప్రతి ఒక్క ఉద్యోగాలలో కూడా బీసీలు మొత్తము ఏకమయ్యి అప్పుడు జరిగిన ఉద్యమాలలో ఉవ్వెత్తున ఎగిసిపడిన ఉద్యమంలో కూడా మా బీసీలే అమరులైనారు. బీసీ అమరులైన తర్వాతనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. నిధులు నియామకాలు అనేవి బీసీలందరినీ కూడా అప్పుడు కూడా ఇప్పుడు కూడా తొంగలో తొక్కిన విధంగానే నడుస్తున్నది. ఇప్పుడు మేము కోరుకున్నది ఏంటంటే ప్రధాన narendramodi గారు చేసినది ఇది అనౌన్స్మెంట్ చేసిరు ఒకటి. ఇది కూడా ఇది ఏదైతే మన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు చేసిందో తెలంగాణలో అట్లా కాకుండా ఒక ప్రణాళికబద్ధంగా మా జనాభా అందరినీ కూడా ఎంతమంది జాతీయ పరంగా ఎంతమంది ఉన్నా అందరినీ కంపల్సరీ అంటే పర్ఫెక్ట్గా చేయాలని చెప్పని అనుకుంటున్నాను అన్నమాట. ఏదో చేసినామా, తుంగలు పడేసినామా, ఓన్లీ పేపర్కి పరిమితం కాకుండా జీవో రూపంగా రావాలి, అందరు రిజర్వేషన్లు రావాలి, మా బీసీలు అందరూ కూడా ఆర్థికంగా ఎదగాలని నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు అంటే 2028 వరకు ప్రధానంగా ఈ kulaganana కావచ్చు, janaganana పూర్తయ్యే అవకాశం ఉంది. ప్రధానంగా 2 ఏళ్లలో పూర్తి చేసే అవకాశం ఉందని కేంద్ర మంత్రి చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో బీసీల ప్రభావం ఏ విధంగా ఉండబోతుందని మీరు భావిస్తున్నారు? అసెంబ్లీ ఎన్నికల్లో
అసెంబ్లీ ఎన్నికల్లో బీసీలు అందరం కూడా ఈసారి నా ఊహ ప్రకారం, నేను అనుకున్న నా కోరిక ప్రకారం నేను అనుకున్న ఏమంటే బీసీలు అందరం కూడా ఏకమై ఈసారి తెలంగాణ రాష్ట్రానికి బీసీ ముఖ్యమంత్రి కావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీల ప్రభావం ఏ విధంగా ఉంది? ఎందుకంటే ప్రధానంగా గత ఎన్నికల్లో వేరు, గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా ప్రభావం అనేది వేరే విధంగా ఉండే. కానీ ఈ ప్రస్తుతం బీసీలందరూ చైతన్యవంతం కావడం జరుగుతుంది. బీసీలో ఒక చైతన్యం వచ్చిన క్రమంలో, ఇంత చైతన్యం వచ్చిన క్రమంలో ఈ ప్రస్తుతం అంటే త్వరలో అంటే 2-3 నెలలు కావచ్చు, లేదంటే ఒక 6 నెలల లోపు స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది?
అది మీరే చూస్తారు ఇప్పుడు. ఎందుకంటే ఆల్రెడీ బీసీలు అందరం కూడా ఏకమైనారు. ఇప్పుడు ఏదైతే మీరు అన్నట్టు ఇప్పుడు 2-3 నెలల్లో ఈ స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కదా, జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, లోకల్ బాడీ మన సర్పంచ్ ఎలక్షన్స్ కానీ, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కానీ, అందులో కూడా మొత్తం మీద అత్యధికంగా బీసీల నాయకులే వస్తారు ముందుకు.
కల్వకుర్తి నియోజకవర్గంలో ఈ బీసీల చైతన్యం ఏ విధంగా ఉందన్న, బీసీల సభలు కానీ సమావేశాలు కానీ మీరు నిర్వహిస్తే మీ ఆధ్వర్యంలో ఏ విధంగా జన చైతన్యం అనేది ఏ విధంగా, బీసీ చైతన్యం ఏ విధంగా ఉందన్న?
ఇప్పటికైతే బాగుంది, పూర్వకన్నా ఇప్పుడు ఇంకా మనం మెరుగుపడ్డది, ఇంకా ముందు కూడా బాగా జరుగుతుంది. ఇప్పుడు కూడా ఇంకో 15 రోజుల్లో కూడా పెద్ద ఎత్తున కూడా ప్రోగ్రామ్ జరుగుతుంది ఒకటి. అప్పుడు అందరు కూడా అందరి నాయకులు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు అని కాదు, అందరూ వస్తారు అన్నమాట. బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, టీఆర్ఎస్ కానీ, ఏ పార్టీలో ఉన్న బీసీలు అందరూ ఈ ప్రోగ్రాంకి వస్తారు.
అంటే ప్రధానంగా ఇప్పటివరకు అంటే చరిత్రలో మనం కనుక చూస్తే బీసీలు చాలామంది బీసీల కోసం ఉద్యమాలు చేయడం జరిగింది, కార్యక్రమాలు చేయడం జరిగిందన్న. కానీ వాళ్ళకు ఒక రాజకీయంగా ఒక అవకాశం వచ్చిన తర్వాత మేము పార్టీ నిబంధనలకు కట్టుబడి ఉంటాం అనే కోణంలో బీసీలు నిర్వహించినటువంటి సభలకు కానీ గర్జనలు కానీ రాని నేతలు అనేక మంది ఉన్నారు. భవిష్యత్తులో ఆ సంప్రదాయానికి చెక్ పడే అవకాశం ఏమైనా ఉందన్న?
బీసీ నేతలు రారు అనే ఇంతకుముందు ఉండే, ఇప్పుడు అలా జరగదని మేము అనుకుంటున్నాం. ఇప్పుడు ఎందుకంటే ప్రతి ఒక్క బీసీ నాయకుడు కూడా వాళ్ళు ఇంకా బీసీ పిల్లలు మొత్తం పైకి లేవాలని చెప్పి ఒక సంకల్పంతో ఉన్నారు కాబట్టి అలా ఇప్పుడైతే కాదనుకుంటున్నాము. అలా ఉన్న ఎవరైతే బీసీ నాయకులు అట్లా ఎవరు ఉంటే మా బీసీలు అందరం కలిసి కూడా వాళ్ళని పక్కకెట్టేస్తాం.
ఓకే, ఆల్ the best అన్న.
Thank you.